వృశ్చిక రాశి వారికి నవంబర్ ఇరవై తొమ్మిది శనివారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా, దాంపత్య జీవిత పరంగా, ఆరోగ్యపరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకున్నాం. హఠాత్తుగా ఊహించినటువంటి ఫోన్ కాల్ అండి. మీ జీవితంలో ఎన్నో సంఘటనలు రేపటి రోజున జరగబోతున్నాయి కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. వృశ్చిక రాశి వారు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. స్త్రీ పురుష వశీకరణం వంద పర్సెంట్ చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం అనేది చెప్తారనమాట. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా వంద శాతం జరిగిందండి. చాలామంది ఈ గురువు గారిని కాంటాక్ట్ అయిన తర్వాత వారి సమస్యలన్నీ తప్పకుండా తీరాయని నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తూ ఉంటారనమాట. అంత నమ్మకమైనటువంటి వారనమాట. నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి, మీకు కూడా మంచి జరుగుతుంది. పూజలు పరిహారాల రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారు అందరితో ప్రేమగా మాట్లాడతారండి, అబద్ధాలు మాట్లాడరు. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా ముక్కుసూటిగా మాట్లాడేస్తుంటారు. దానివల్ల కొంత వీరికి కొంతమంది శత్రువులు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటారనమాట. కొంతమందికి వీరి నుండి దూరం అయిపోయినటువంటి లక్షణాలు కూడా ఉంటాయి. ఎందుకంటే వీరికి బాగా వాడుకొని ఏదైనా సందర్భం వచ్చినప్పుడు వదిలిపెడతారండి. ఎన్ని కష్టాలు బాధలు పడ్డారండి. ఏ సమ అంటే ఏ పని చేసినా కూడా జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారనమాట. ఈ యొక్క రాశి వారిని చాలామంది అంటే అవసరానికి వాడుకుంటూ ఉంటారు. అంటే అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం లేనప్పుడు ఒకలా ఉంటారు. కాబట్టి వీరికి శత్రువులు కూడా ఎక్కువగా అవుతూ ఉంటారనమాట. మంచితనం వల్ల శత్రువులు అవుతూ ఉంటారండి. ఈ యొక్క రాశి వారికి ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయినా ఏంటంటే మీకు మంచి జీవితమే ఉందండి. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని ఏం జరిగినా కూడా అంతా మన మంచిగా జరుగుతుందని, మనకి ఎన్ని కష్టాలున్నా భగవంతుడు మనల్ని ఎన్ని పరీక్షలు పెడుతున్నా కానీ మనం ఒకటే అనుకోవాలి, అంతా కూడా మన మంచికే, అంతా మన మంచికే అనుకుంటూ ఉన్నప్పుడే మన జీవితంలో మనం సంతోషంగా ఉంటాం. ఇక ఇంట్లో డబ్బు పెరిగేటప్పుడు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అప్పుల బాధ నుండి మీకు విముక్తి కూడా లభించేటువంటి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. అంటే మంచి శుభవార్తలు మీ జీవితంలోకి మిమ్మల్ని ఆహ్వానించబోతున్నాయండి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. దానికి సంబంధించినటువంటి చిన్నపాటి పరిహారాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆగిపోయినటువంటి పనులు కూడా పూర్తి అవుతాయండి. మీ జీవితంలో కొన్ని మార్పులు మీరు తప్పకుండా చూస్తారు. కష్టాల నుండి విముక్తి అయితే మీకు లభిస్తుంది. మీకు పట్టినటువంటి దరిద్రం కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఈ రాశివారి తెలివితేటల్లోనూ ధైర్యంలోనూ చాలా ఎక్కువగా మంచిగా దిట్టంగా ఉంటారన్నమాట. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో చేస్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు.
అంటే రేపటి రోజున మీకు మీ ప్రేమికుడో ప్రేమికురాలో, భార్య భర్త, లేదంటే తల్లిదండ్రులో, లేదా సోదరి సోదరుమణులు, ఇలా ఏ బంధమైనా అండి ఎవరినైనా కానీ ఇక వీరికి మాకు సంబంధం లేదని చెప్పి విడిచిపెట్టినటువంటి బంధం సైతం ఈ రోజున ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ లేదంటే ఎవరినైనా కానీ మధ్యవర్తితో మాట్లాడించడం కానీ ఇలా మీకు ఆ తిరిగి ఆ యొక్క బంధం అనేది మీ జీవితంలోకి మరలా రావడం అనేది జరుగుతుందన్నమాట. తద్వారా మీ మనసు ఒక కొత్త ఉత్సాహాన్ని పొందుతుందండి. తెలియనటువంటి ఒక కొత్త ఉత్సాహం మీకు మీ యొక్క మానసికపరమైనటువంటి శారీరకపరమైనటువంటి ఉత్తేజత మరింత పెంచడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇక అలాగే భవిష్యత్ గురించి మీరు బాగా ఆలోచన చేస్తూ ఉంటారండి. అయితే ఈరోజు మీకు ఒక దైవానుగ్రహం కూడా మీపై ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఆ దైవం కూడా సాక్షాత్తు హనుమంతుల వారనమాట. హనుమంతుల వారి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా ఉంటుందండి. హనుమంతుల వారు మన జీవితంలో ఉన్నప్పుడు మనకు అఖండ అదృష్టం అనేది వరించబోతుంది. పట్టిందల్లా మీకు బంగారం కాబోతుంది. ఆ స్వామివారి అనుగ్రహం మీకు తప్పకుండా మిమ్మల్ని కాపాడి ఉండవచ్చు. మీపై ఎటువంటి చెడు ప్రభావం పడకుండా మీకు తోడుగా చేయి పట్టుకొని మరీ పైకి లేపుతూ ఉంటారనమాట. అయితే మీరు తప్పకుండా శనివారం రోజు హనుమంతుల వారి యొక్క గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి ఇరవై ఒకటి ప్రదక్షిణలు చేసుకొని దానివల్ల స్వామివారి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుందండి. జీవితంలో తిరుగు అనేది ఉండదు, అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. అలాగే ఇంట్లో కూడా లేమి అనేటువంటి బాధ లేకుండా సంతోషంగా ఉండవచ్చు. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు మీకు జరిగి ఉంటాయన్నమాట. అంటే అద్భుతాలు జరగడం అంటే మనకి అవసరం ఉంది అని చెప్పి మనం మనసు అనిపించిన వెంటనే అవసరానికి తగిన విధంగా ఏదో ఒక సహాయాన్ని భగవంతుడు మనకు పంపించడం అనమాట. అది ఎవరి ద్వారా అయినా కావచ్చండి, ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తి ద్వారా అయినా కావచ్చు, లేదంటే సడన్గా మనం సర్ప్రైజ్ అయ్యే విధంగా అయ్యో నిజంగా నేను ఇలా అనుకున్నానో లేదో నా అవసరం అనేది తీరిపోయింది అని చెప్పి మీకు మీ భావన అనేది ఏర్పడుతుందన్నమాట. మీకు ఎప్పుడు కూడా అటు ఈ రాశివారు పేదవారు ఉండొచ్చు, మధ్యతరగతి వారు ఉండొచ్చు, లేకుంటే బాగా ధనవంతులై ఉండవచ్చు. అది మ్యాటర్ కాదండి. మ్యాటర్ ఏంటంటే కనుక మీకు అవసరానికి సరిపడ ధనం కావచ్చు, లేదంటే అవసరానికి అప్పటికప్పుడు ఏదైనా కానీ సర్దుబాటు చేసేటువంటి మనుషులు కావచ్చు. అలా అప్పటికప్పుడు ఏర్పడి ఉంటారనమాట. ఎందుకంటే వీరు చేసినటువంటి పుణ్యకర్మలు కావచ్చు, వీరి మంచితనం కావచ్చు, వీరి అమాయకత్వం కావచ్చు, అన్ని విధాలుగా కూడా భగవంతుడు వీరిని ఆదుకుంటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఈ రోజున కూడా మీకు అనుకూలమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చండి. గత కొన్ని అంటే గత కొన్ని రోజులుగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దుష్ట శక్తులు కానీ అనారోగ్య సమస్యలు కానీ పూర్తిగా తొలగిపోతున్నాయన్నమాట. ఆరోగ్యం కుదుట పడుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండడం చూస్తారు కాబట్టి మంచి అవకాశమే కదండి. ఈ రోజున అయితే మీరు హనుమంతుల వారి యొక్క అనుగ్రహం అనేది మీ మీద మరింత ఎక్కువగా ఉండడానికి ఈ రోజున వీలుంటే కనుక స్వామివారి ఆలయాన్ని దర్శించండి. అలాగే మీకు కీడు చేయడానికి ఎవరైతే కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తున్నారో తిరిగి వారికి కీడు జరుగుతుందన్నమాట. మీకున్నటువంటి శత్రువులు కూడా మీకు తోడుక ముడుచుకుంటారు కాబట్టి తప్పకుండా మీరు ఒక ముఖ్యమైనటువంటి వస్తువును కొనండి. ఈ రోజు మీరు అది కూడా పసుపును కొనండి. పసుపు చాలా శుభప్రదం. ఈ రోజున తప్పకుండా పసుపు కొనండి. అలాగే పదకొండు తమలపాకులను పూజ గదిలో ఉంచుకొని దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇంటికి పట్టినటువంటి దరిద్రం పోతుంది. అది కూడా హనుమంతుల వారి యొక్క పటం ముందు పెట్టండి. ఇంట్లో ఐశ్వర్యం కూడా మీకు విపరీతంగా పెరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రోజున తప్పకుండా మీరు ఈ విధంగా అయితే చేయండి. మీకు పూర్తిగా ఎండిపోయిన తర్వాత అవి తమలపాకులను పూల మొక్కల్లో లేదా పారుతున్న నీటిలో పాడేయండి. ఒకవేళ మీకు పారుతున్న నీటిలో పాడేయడానికి వీలు లేకపోతే పూల మొక్కల్లో వేసేసేయండి.
ఇంకా ఏదైనా మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దానివల్ల మీకు మంచి లాభాలు అయితే వస్తాయి. ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క వారి పరంగా ఏదైనా కానీ నిర్ణయాలను, వారు ఇచ్చేటువంటి సలహాలను గౌరవించేందుకు ప్రయత్నించండి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి తరపు నుండి ఏదైనా సలహాలను లేదంటే వారు ఇచ్చేటువంటి ప్రతి ఒక్క సూచనలు పాటించడానికి తప్పకుండా మీరు ఎఫర్ట్స్ అనేవి పెట్టండి. అలాగే మీపై ఉన్నటువంటి దోషాలు తొలగిపోవడానికి ఎవరికైనా కానీ పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఇక అలాగే మీ జీవితంలో డబ్బుకు కూడా ఏ లోటు ఉండదండి. రాబోయే రోజుల్లో కూడా ధనలాభాలు విపరీతంగా కలుగుతాయి. మీ దగ్గర అంటే ఇంత ఉందని ఏది చూడకండి. ఈ మీ దగ్గర ఉన్న దాంట్లోనే ఎవరికైనా కానీ దాన దాన ధర్మాలు చేయడానికి ఉత్సాహం చూపండి. మనకు భగవంతుడు ఎంత ఇచ్చాడు, ఎంతవరకు సహాయం చేశాడు అనేది తప్పకుండా చూస్తాడు. మన అసలు సహాయం చేసేటువంటి గుణాన్ని కూడా కలిగి ఉన్నామా లేదా అనేది భగవంతుడు మనల్ని తప్పకుండా చూస్తాడనమాట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మనలో ఫస్ట్ అసలు ఆ ఒక సహాయం చేయాలనుకునేటువంటి ఒక గుణం, ఆ అభిప్రాయం అనేది మన మనసుకు ఏర్పడాలి. తద్వారా మనం రూపాయి ఇచ్చామా, రెండు రూపాయలు ఇచ్చామా అనేది అనవసరం అండి. నిజంగా మనం అవతల వ్యక్తికి ఒక బాధలో ఉన్నప్పుడు ఉన్నటువంటి పర్సన్ మనం ఓదార్చామా, అలాగే వారికి ఏదైనా కానీ అంటే ఒక సహాయం చేసే విధంగా మనం ప్రయత్నించామా అనేది ఆ పుణ్యం అనేది మన అకౌంట్లో పడిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఎప్పటికైనా కానీ గుర్తుపెట్టుకొని దాన ధర్మాలను చేసేటప్పుడు కొంచెం మనసు పెట్టి ప్రశాంతంగా వారికి కావాల్సినది అందివ్వండి. అలాగే ఈ రోజున మీరు తప్పకుండా చేయాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏంటంటే కనుక, ఈరోజు మీకు వీలుంటే కనుక గులాబీ రంగులో లేదా ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి దుస్తులను, వస్త్రాలను ధరించండి. గులాబీ రంగు, ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి వస్త్రాలు ధరించడం మీకు మరింత శుభప్రదం అన్నమాట. ఈ రోజున మీకు బాగా కలిసి వస్తుందండి. అలాగే మీరు ఏదైనా కానీ అంటే మీకు అన్ని విధాలుగా సరైనటువంటి రోజు అనమాట. అలాగే ప్రేమికుల పరంగా కూడా ఒక్క చూపులోనే ప్రేమలో పడేటువంటి రోజు ఈ రోజు చాలా చురుకుగాను మీ అందరికీ కూడా చాలా చక్కటి సోషల్ డే గాను మీరు గుర్తుండిపోయే విధంగా రోజుగా ఉంటుంది. మీ నుండి సలహాల కోసం ఎవరైనా కానీ కొంతమంది వ్యక్తులు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు మీరు ఏదో ఒక సలహా ఇచ్చినట్లయితే కనుక ఉపయోగపడేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి అవుతాయి. అందరి నుండి ప్రశంసలు పొందుతారు. కుటుంబంలో శాంతి అలాగే మరింత ఎక్కువగా ప్రశాంతత ఏర్పడుతుంది. సమాజంలో మంచి పేరు దక్కుతుందండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా దైవారాధన అనేది ఆపకండి, కొనసాగించండి. ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా కానీ దైవారాధన మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆర్థిక పరంగా శ్రేయదాయకమైనటువంటి సమయం ఈరోజు. కష్టానికి తగినటువంటి ఫలితాన్ని మనం పొందుతాం పొందుతారు. ఆదాయ మార్గాలని మరింత ఎక్కువగా వర్తి విస్తరిస్తాయని. ఉద్యోగంలో క్రమశిక్షణతో ఈరోజు పనిచేయడం చాలా అవసరం. గొడవలకు చాలా దూరంగా ఉండాలి. వ్యాపారంలో ధర్మబద్ధతతో, ఓర్పుతో కనుక మీరు వ్యవహరించినట్లయితే మీకున్నటువంటి అడ్డంకులను తొలగిపోతాయి. ఇక కుటుంబ విషయాల్లో నిర్ణయాలు సమిష్టిగా తీసుకుంటే మీకు చాలా మేలండి. ఇతరుల విషయాల్లో ఈరోజు అసలు కలగ చేసుకోవద్దు. మౌనం, సంయమనం పాటించడం చాలా శ్రేయస్కరం. అలాగే మీ అనుభవం, జ్ఞానం మిమ్మల్ని మరింత ఎక్కువగా ముందుకు నడిపిస్తాయి. ఇక ఈ రోజున హనుమంతుల వారి యొక్క పూజ దర్శనంతో పాటుగా నవగ్రహ ధ్యాన శ్లోకం చదవడం ఈ రోజున మీకు మరింత ఎక్కువగా శుభ శుభప్రదంగా ఉంటుందండి.
ఈ రోజున మీరు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో అభివృద్ధికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్తలు కూడా వింటారు. ఇంట్లో అయితే ఆనంద వాతావరణం ఏర్పడుతుందండి. బంధుమిత్రులతో కలిసి శుభకార్యాల్లో కూడా పాల్గొనేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు సాగండి. ఈ వారం చివరిలో ఉద్యోగం అవకాశంకి సంబంధించినటువంటి పనుల్లో మరింత ఎక్కువగా శుభ శుభ ఫలితాలు పొందుతారు. ఉన్న ఉన్నతాధికారుల యొక్క ఆదరణ మీకు లభిస్తుంది. మీ ప్రతిభను అందరూ కూడా గమనించి మిమ్మల్ని గౌరవిస్తారండి. ఇక మీ నిర్ణయాలు కూడా సత్ఫలితాలు అనేవి ఇస్తాయి. వ్యాపారంలో కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ మీ తెలివితేటలు, సమయస్ఫూర్తి మీకు బాగా చక్కగా అధిగమిస్తారని చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణం, ఆర్తి ఆస్తి విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. మిగతాదంతా కూడా మీకు బాగుంది. చూశారు కదండి, వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.